హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎన్టీఆర్ ప్రభాస్ బాండింగ్ బయట ఇలా ఉంటుందని ఎవరు అనుకోరు. ఫ్యాన్స్ వార్ సోషల్ మీడియా వచ్చాక ఇవి బాగా ఎక్కువయ్యాయి. ఒకప్పుడు ఫ్యాన్స్ సినిమా హిట్ అయిందా లేదా అనే దాని మీద కొట్టుకునేవారు. కానీ ఇప్పుడు తమ అభిమాన హీరోలు ఎవరైనా ఏదైనా అనడం ఆలస్యం. ఆ హీరోల ఫోటోలు ఎడిట్ చేయడం, వారిని బాడీ షేమింగ్ చేయడం, వారి పర్సనల్ విషయాలు పబ్లిక్ చేసి తిట్టడం చేస్తూ ఇదే మా అభిమానం అని చూపిస్తున్నారు. అయితే ఒక ఈవెంట్లో మహేష్ బాబు అన్నట్లు మేము మేము బాగానే ఉంటాం, మీరే మారాలని చెప్పినా కూడా ఈ ఫ్యాన్స్ మాత్రం అస్సలు మారడం లేదు. ఇక ఫ్యాన్స్ని పక్కన పెడితే టాలీవుడ్లో హీరోలందరూ కలిసికట్టుగా ఉంటారు అనేది వాస్తవం. ముఖ్యంగా డార్లింగ్ ప్రభాస్ అంటే టాలీవుడ్లోనే కాదు, ఇండస్ట్రీలో నచ్చని సెలబ్రిటీ లేరు అంటే అతిశయోక్తి కాదు. అంతలో డార్లింగ్ అందరి మనసులు గెలుచుకుంటాడు. ఇక చిత్ర పరిశ్రమ డార్లింగ్ ఫ్రెండ్స్ చాలా తక్కువ, కానీ ఆ తక్కువ ఫ్రెండ్స్ని అస్సలు వదలడు. ఇక ఆ ఫ్రెండ్స్ లిస్ట్లో ఎన్టీఆర్ కూడా ఉన్నాడు. ఈ విషయాన్ని ప్రభాస్ పెద్దమ్మ కృష్ణంరాజు భార్య శ్యామలాదేవి తెలిపింది. కృష్ణంరాజు ప్రభాస్ పేరు చెప్పగానే ఎవరికైనా గుర్తొచ్చేది ఫుడ్. ఎవరు కాల్ చేసినా ఇంటికి వచ్చిన వారందరూ అడిగే మొదటి ప్రశ్న ఏం బాబు తిన్నారా అని. ఇక అలానే ఎన్టీఆర్ని కూడా ప్రభాస్ ఫుడ్ పెట్టి చంపేశాడట. తాజాగా టీవీ షోలో పాల్గొన్న శ్యామలాదేవి ఎన్టీఆర్ ప్రభాస్ మధ్య ఉన్న బాండింగ్ను బయటపెట్టింది. ప్రభాస్ ఫోన్ చేసి తారక్ ఎక్కడున్నా వచ్చేయాలి భోజనానికంటే, తారక్ తండ్రి కొడుకులు ఎక్కడున్నా వదలరు, భోజనాలు పెట్టి చంపేస్తారు వీళ్ళని అన్నట్లు తెలిపింది. దీంతో బయట హీరోల బాండింగ్ ఇలా ఉంటుందా అని అభిమానులు ముక్కును వేలేసుకుంటున్నారు. అందుకే మహేష్ మేము మేము బాగానే ఉంటామని చెప్పింది అని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు.